Hello, hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక 137 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు మనం అయితే చూద్దామని వచ్చేసాము. అది కూడా ఫ్యూచర్ సిటీలో. జస్ట్ మనం శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మైసిగండికి కూడా దగ్గర అవుతుంది అనమాట. సో ఇక్కడి నుంచి ఏదైతే రేడియల్ రోడ్ ఏదైతే రాబోతుందో రావిర్యాల టు అమంగలు, దానికి కూడా జస్ట్ మనం నియర్ బై ఉంటాం అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 33 ఫీట్ల రోడ్డుకు 137 గజాల ప్లాట్ అనమాట వచ్చి. సో అయితే పక్కనే రిసార్ట్ కూడా మీరు గమనించవచ్చు క్లియర్గా. ఇది ఓల్డ్ DTCP approved layout. So ఇక్కడి నుంచి మనం జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే శ్రీశైలం హైవే వస్తుంది. అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 30-35 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీజనల్ అవుటర్ రింగ్ రోడ్డు, తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ వీటన్నిటికి కూడా రీచ్ అయిపోవచ్చు. ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 10-15 మినిట్స్ డిస్టెన్స్లోనే మనకు కోర్ FRCA building ఏదైతే ఉందో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ బిల్డింగు శంకుస్థాపన చేసిన దానికి జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి ప్లాట్ అనమాట ఇది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.